నమస్తే అండి, నా పేరు Swarna. Welcome back to my channel Sandy Sunny vlogs. ఈరోజు మనం ఇడ్లీ, దోశ, ముఖ్యంగా పెసరట్టు, పెసరట్టు అంటూనే గుర్తుకు వచ్చే కాంబినేషన్ అల్లం పచ్చడి. ఈ అల్లం పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేయాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ పుట్నాలు, ఒక టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, నాలుగు లేదా ఐదు ఎండుమిర్చి వేసి వేయించాలి. ఇవన్నీ వేగాక వీటిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే నూనెలో రెండు ఇంచుల అల్లం ముక్క, ఒక ఆనియన్, ఒక టొమాటో వేసి వేయించాలి. ఇవన్నీ కలిపి అన్నీ ఒకేసారి వేసి మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. తర్వాత ఇందులో రుచికి తగ్గట్టు ఉప్పు, అలాగే కొద్దిగా చింతపండు చింతపండు కూడా వేసి అన్నీ కలిపి వేయించాలి. అల్లం ముక్కలు సాఫ్ట్ అయ్యి టొమాటో పైన స్కిన్ సపరేట్ అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని బాగా చల్లార్చుకోవాలి. ఇదంతా చల్లారాక ఈ మిశ్రమం మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే పోపు పెట్టుకోవచ్చు. ఆల్రెడీ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆయిల్లో వేయించాం కాబట్టి నేను పోపు వేయలేదు. ఇది పెసరట్టుకి ఒక మంచి కాంబినేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sandy sunny vlogs. మరిన్ని మంచి రెసిపీస్ కోసం stay tune to Sandy Sunny Vlogs. Thanks for watching. Thanks for your time.